అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చాలా విస్తృతంగా పర్యటిస్తున్నారు జిల్లాల్లో, నియోజకవర్గాల్లోని. ఏదో ఒక నెపంతో పాదయాత్రనో లేదంటే మరొకటన్నా మరొకటని చెప్పేసి యాత్ర చేస్తానని చెప్పేసి బయలుదేరుతున్నారు. బాగానే ఉంది అంతవరకును. మరి అధికారంలో ఉన్నప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు సరే సామాన్యులకు అందుబాటులో ఉండడం మాట దేవుడెరుగు, కనీసం మంత్రులు కూడా అందుబాటులో లేని పరిస్థితి ఉండేది. దానికి కారణం సకల శాఖ మంత్రి అయినటువంటి శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నీ అందుకే సకల శాఖ మంత్రి అని పేరు కూడా పెట్టారు. మరి ఆయనే అన్నీ చూసినప్పుడు ఆయనకు ప్రజలతో ఎటువంటి సంబంధం లేదు, ప్రజల నుంచి గెలవలేదు, ప్రజల్లో తిరగలేదు. ఒక మీ సాక్షి పత్రికలో చేసేవారు. మరి అంత మాత్రాన అన్నిటికీ ఆయనకే అప్పచెప్పేస్తే మరి మిమ్మల్ని ఎందుకు గెలిపించడం? మిమ్మల్ని చూసి ఓట్లు వేశారు కానీ, జగన్మోహన్ రెడ్డిని చూసి ఓట్లు వేశారు కానీ ప్రజలు సజ్జల రామకృష్ణారెడ్డి చూసి ఓట్లు వేయలేదు కదా. మరి ఆ మాత్రం ఆలోచించలేకపోయారా? ఈరోజు మరి ఓడిపోయిన తర్వాత 11 మందికే 11 సీట్లకే పరిమితమైనటువంటి పరిస్థితుల్లో ఓట్ల శాతం ఎక్కువ వచ్చినప్పుడు కూడా మీరు ఓడిపోయిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి లోపాలనే, మీ వెనకాల ఉన్నటువంటి ఒక కోటరీ, ఆ కోటరీకి అధికారం అప్పచెప్పేసి బయట ఏం జరుగుతుంది, ప్రజల్లో ఏమనుకుంటున్నారనేది చూడకుండా మొత్తం సకల శాఖ మంత్రికి అప్పచెప్పేసి మీరేమో హాయిగా ప్యాలెస్లో ఉన్నారని చేసిన ఆరోపణలు చాలా బలంగా వినిపించాయి. అందువలనే ప్రజలు విసుగు చెంది సరే అన్నీ ప్రజల యొక్క బాధలన్నీ తీర్చగలిగే ప్రభుత్వాలు ఏవీ ఉండవు. ఒక్క మీ నాన్నగారైన రాజశేఖర రెడ్డి గారు మాత్రమే అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్లోకి చాలా చొరవగా, అధికారం లేనప్పుడు ఏ విధంగా వెళ్ళేవారో అధికారం ఉన్నప్పుడు కూడా అంతకన్నా 10 రెట్లు ఎక్కువగానే అందుబాటులో ఉండారు. ఒక సామాన్య వ్యక్తి కూడా రాజశేఖర రెడ్డి గారిని కలవగలిగే పరిస్థితి ఉండేది. మరి ఈరోజు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు అధికారంలో ఉన్నప్పుడు ఎవ్వరికీ కనపడలేదు, అది అందరికీ తెలిసిన వాస్తవమే. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజల్లో పెద్దగా తిరగడం అంటే ఇన్ the sense appointment ఇవ్వడం కానీ, లేదంటే ఎవరి బాధలు చెప్పుకోవడం కానీ అంత అవకాశం ఇవ్వడం చాలా తక్కువ. అయితే జగన్మోహన్ రెడ్డి మీద కాస్త బెటర్. అందుకనే మొన్న ఎలక్షన్లో 2024 ఎలక్షన్లో ఈయన గెలిపించడం జరిగింది. కానీ మరి ఇప్పుడున్న పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు మరి వచ్చే సంవత్సరంలోనే ఎలక్షన్లు జరుగుతున్నాయా అన్న విధంగా చాలా విస్తృతంగా పర్యటిస్తున్నారు. చాలా మంచిదే ప్రజలకు అందుబాటులో ఉంటే. అయితే అధికారంలో ఉన్నప్పుడు కూడా, అధికారం వచ్చిన తర్వాత కూడా ఈ రకంగా ప్రజలకు అందుబాటులో ఉంటే ప్రజలు ఎప్రిషియేట్ చేస్తారు, ప్రజలు మెచ్చుకుంటారు. మీరు చేయగలిగిన పనులు చేసి ఒక నిర్దిష్టంగా పనిచేసేలా ఉంటే ఏ అయితే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని నెరవేర్చే అవకాశం ఉంటుంది. మరి అట్లా కాకుండా నేను గెలిచాను కదా, నేను ఎక్కడో ఉంటాను, నేను మిగతా విషయాలన్నీ సజ్జలు చూసుకుంటారనే విధంగా ఉంటే ఇలాగే అధికారం పోగొట్టుకొని శాశ్వతంగా అధికారం దూరం అయ్యే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎప్పటికైనా పద్ధతి మార్చుకోవాలి. మార్చుకొని ప్రజలకు అందుబాటులో ఉండి చేయగలన హామీలు, ఉచిత హామీలు ఇచ్చేస్తే, లేదంటే డబ్బులు ప్రభుత్వ సొమ్ముని ప్రజలకు పనిచేస్తే గెలుస్తారు, ఓట్లేస్తారు అనుకుంటే భ్రమ. కేవలం అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా మీరు ఎన్ని డబ్బులు పంచినా, ఎంత పని చేసినా, ఏమి చేసినా అది నిరుపయోగం. బటన్ నొక్కుతుందంటే కుదరదు. ప్రజలకి కావాల్సింది పని. పని కల్పించండి. పని కల్పించి పనికి తగ్గ వేతనాలు ఇవ్వండి. పనికి తగ్గ వేతనాలు ఇవ్వకుండా రైతులు ఉన్నారు, రైతుకి రైతు స్థిరీకరణ నిధి అని చెప్పేసి 3000 కోట్లు పెడుతున్నారు. ఎక్కడ పెట్టారండి? వర్షాలు వచ్చి పంటలు కొట్టుకెళ్ళిపోతే ఎమ్యూనరేషన్ అయితే జరిగింది, దానికి కాంపెన్సేషన్ కానీ ఏమీ ఇవ్వలే. మరి అలాంటప్పుడు ఎందుకు ఈ ఎలక్షన్లో మీరు అటువంటి హామీలు ఇస్తారు? అటువంటి హామీలు ఎవరైనాను అలాగే చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా చేస్తున్నారంటే అయినా చేసింది లేదు. ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి టైములోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చాలా విస్తృతంగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. తర్వాత ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. మీరు విడిపోయిన తర్వాత ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా రాష్ట్రాన్ని చేసింది ఏమీ ఒరిగింది ఏమీ లేదు. కాబట్టి ఇప్పటికైనా పక్క రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని మరి పవన్ కళ్యాణ్ అన్నట్టు ఆంధ్రప్రదేశ్ దురదృష్టం ఏంటో కానీ ఇక్కడ కులానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు, రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడరు, కులాభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు అని చెప్పేసి అది అక్షర సత్యం. కులాల జబ్బు మామూలుగా లేదు ఆంధ్రప్రదేశ్లో. మరి ఇది ఎప్పుడు ఈ జాడ్జీ ఎప్పుడు పోతుందో తెలియదు. ఇది పోగొట్టాలి అంటే ప్రజల్లోకి విస్తృతంగా తిరగాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, అభివృద్ధిపై దృష్టి పెట్టాలి. అభివృద్ధి లేకపోతే ఏదో ఒక రోజు తెలంగాణలో వచ్చిన పరిస్థితి మన రాష్ట్రానికి వస్తేనే అలాగా బాగుపడుతుంది. తెలంగాణ ప్రజలు అన్యాయం జరిగితే నిలబెడతారు. మొన్న మహావంశీ రాసినటువంటి న్యూస్ మీద పెట్టినటువంటి ఈ థంబ్నైల్స్ మీద ఎలా రియాక్ట్ అయ్యారో మీరు చూశారు.
అక్కడ రాష్ట్రం గురించి ఆలోచిస్తారు, మనం మన సొంత ఎజెండాల గురించి, మన కుటుంబం గురించి, మన కులం గురించి ఆలోచిస్తారు. ఇటువంటి దౌర్భాగ్యం పరిస్థితి ఆంధ్రప్రదేశ్లోనే ఉంది, మరి ఎక్కడా దేశంలో లేవు. కాబట్టి ఇప్పటికైనా నాయకులు ఈ రకమైనటువంటి యాటిట్యూడ్ని మార్చుకొని ప్రజల్లో మార్పు తెస్తారని కోరుతున్నాను. Thank you to one and all.